ఈ రోజున యేసు ప్రభువు దేవుని కుడిపార్శాన ఉండి మన పక్షాన విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన ఎల్లప్పుడూ పరిచర్య చేస్తాడు కానీ చేయించుకునేవాడు కాడు. 1 యోహాను మొదటి అధ్యాయము 9వ వచనము. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేస్తాడు. ఈ రోజున ఆయన మన పట్ల జరిగిస్తున్న పరిచర్య ఇదే. మానవుడు ఎంత ఘోర పాప్యో యేసుక్రీస్తు అంత గొప్ప రక్షకుడు. యేసు రక్తము అతి పరిశుద్ధమైనది. మనము క్రీస్తునందు ఉన్నాము. క్రీస్తు మనలను కప్పివేస్తున్నాడు. రోమాపత్రిక 3వ అధ్యాయము 22వ వచనము. యేసుక్రీస్తు నందలి విశ్వాసమూలమైన నీతి నమ్మేవారందరికీ కలిగే దేవుని నీతి. యేసుక్రీస్తు నీతి మనకు పెండ్లి వస్త్రములు లాంటిది. పెండ్లి వస్త్రాలు లేకుండా ఒకడు విందుకు వచ్చినప్పుడు అతనికి కఠిన శిక్ష విధించబడింది. ఆయన ద్వారా మనము ఎల్లప్పుడూ దేవునికి స్తుతియాగము చేస్తాము. అనగా ఆయన నామమును ఒప్పుకుంటూ జీవాఫలము అర్పిస్తాము. ఇది ఈ రోజున మనము అర్పించే స్తుతియాగము. సనిగేవారు, ఇతరులను విమర్శించేవారు స్తుతియాగము చేయలేరు. ఆరాధనలో స్తుతియాగము ఎంతో ముఖ్యమైనది. ఈ లోకంలో ఉండగా పూర్తిగా పాపరహిత స్థితి మనకు ఎన్నటికీ ప్రాప్తించదు. పులుపు ఉంటూనే ఉంటుంది. 1 యోహాను మొదటి అధ్యాయము 8వ వచనము. మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకుంటాము. మనలో సత్యముండదు. గనుక మానవుడు తన పాపాన్ని ఒప్పుకోవాలి, శుద్ధి పొందాలి, పరిశుద్ధాత్మ సహాయంతో తన నూతన స్వభావాన్ని అనుసరించి నడుచుకోవాలి. ఇదే సత్యాన్ని రోమాపత్రిక 6వ అధ్యాయము 14వ వచనం చెప్తుంది. మీరు కృపకే కాని ధర్మశాస్త్రానికి లోనైన వారు కారు గనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు. మనస్సాక్షికి శాంతి అలవాడాలంటే, శోధనలను ఎదుర్కోవడానికి శక్తి కావాలంటే యేసు ప్రభువుకు అతి దగ్గరగా ఉండాలి. యేసుక్రీస్తుతో ఎడతెగని సావాసము అనుభవిస్తూ ఉండాలి. ఆయన వైపు చూడాలి, ఆయన వైపు లక్ష్యం ఉంచాలి. సమస్త జ్ఞానమునకు మించిన సమాధానం మన హృదయానికి కావలిగా ఉంటుంది. అలాగే ఈ రోజున విశ్వాసి తన పాపాన్ని ఒప్పుకొని శుద్ధి పొందితేనే కానీ దేవునితో సావాసానికి యోగ్యుడు కాడు. రోమాపత్రిక 5వ అధ్యాయము 8వ వచనము. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కోసం చనిపోయాడు.
గలతీ పత్రిక 2వ అధ్యాయము 20వ వచనము. నన్ను ప్రేమించి నా కోసమై తనను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవిస్తున్నాను. యోహాను సువార్త 13వ అధ్యాయము మొదటి వచనంలో చెప్పబడిన మాట, యేసు ఈ లోకంలో నుండి వెళ్ళవలసి వచ్చిన గడియ వచ్చిందని పస్కా పండగకు ముందే ఎరిగినవాడై లోకంలో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతం వరకు అనగా సంపూర్ణముగా ప్రేమించాడు. ఇది ఆయన ప్రేమ హృదయం. ఆయన మనలను సంపూర్ణంగా రక్షించటానికి సమర్థుడు. యోహాను సువార్త 10వ అధ్యాయము 27వ వచనం నుండి 30వ వచనం వరకు ప్రభువు అన్నాడు, నా గొర్రెలు నా స్వరం వింటాయి, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడిస్తాయి, నేను వాటికి నిత్య జీవం ఇస్తున్నాను గనుక అవి ఎన్నటికీ నశించవు, ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరించడు. వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు కనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడునూ వాటిని అపహరించలేడు. నేనును తండ్రిను ఏకమై ఉన్నాము. యేసుక్రీస్తు తన వారిని శాశ్వత ప్రేమతో ప్రేమిస్తున్నాడు. వారిని సంపూర్ణంగా రక్షించటానికి శక్తిమంతుడై ఉన్నాడు. క్రీస్తునందు మనకు ఆయన హృదయము, ఆయన భుజము, ఆయన ప్రేమ, రక్షించే శక్తి లభించాయి. గమనించాలి, పాత నిబంధన కాలంలో కానీ నేటి కాలంలో కానీ విశ్వాసము ద్వారానే రక్షణ. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 28వ వచనము. క్రీస్తు అనేకుల పాపాలను భరించటానికి ఒక్కసారే అర్పించబడి తన కోసమై కనిపెట్టుకొని ఉండు వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమవుతాడు. దేవునికి ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా కృతజ్ఞతలు సమర్పించుకోవాలి. కృతజ్ఞతా సమర్పణ వ్యక్తిగతంగా దేవునికే సమర్పించాలి. అలాగే తోటివారికి కూడా వ్యక్తిగతంగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. నీకు బదులు మరి ఒకరు ఈ పని చెయ్యజాలరు. ఎవరికి వారే కృతజ్ఞతలు వ్యక్తం చేయాలి. సోదరుడా, సోదరి, కృతజ్ఞతలు దేవునికి వ్యక్తిగతంగా సమర్పిస్తున్నారా? మీ పొరుగువారు ఎవరైనా మీకు మేలు చేస్తే వారికి కృతజ్ఞతలు చెప్పడం దేవుని బిడ్డల లక్షణం. ఈ రోజున కూడా క్రైస్తవ సంఘం ఏవేవో క్రైస్తవ మతాచారాలను మాత్రమే చేస్తే వాటి వల్ల ప్రయోజనం ఏమీ ఉండబోదు. కానీ వాటి భావాన్ని ప్రజలకు విడమర్చి చెప్పాలి, బోధించాలి. అప్పుడే ఆరాధన అర్థవంతమవుతుంది. ఆచారాన్ని పట్టుకొని ఆత్మను పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనం చెప్పండి?